చేతులు జోడించి చేతుల మీద శిరస్సు పెట్టి నమస్కరించండి. పూజలు చేసే విధానంలో నమస్కారాల్లో చాలా కఠోర శాస్త్రాలు ఉన్నాయి. అవి కనుక సక్రమంగా పాటిస్తే ఆలయానికి వెళ్ళినప్పుడు మనం వెంటనే శుభ ఫలితం పొందుతాం. ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళినా లేక రామాలయానికి వెళ్ళినా, ఈ రెండు ఆలయాలకి, రామాలయం అంటే విష్ణు ఆలయం అనమాట, అక్కడ ఒక నియమం చెప్పారు. ముందు గుమ్మం దగ్గరే చేతులు ఇలా పెట్టి ఆ చేతుల మీద తలపెట్టి వాకిలి దగ్గర నమస్కరించి లోపలికి వెళ్ళండి. వెళ్ళాక నందీశ్వరుని స్పృశించి నమస్కరించి అప్పుడు శివుణ్ణి పూజించండి. అదే ఏ విష్ణు ఆలయానికి వెడితే ధ్వజస్తంభం దగ్గర గరుత్మంతుడు ఉంటాడు, గరుత్మంతుడికి నమస్కరించి అప్పుడు విష్ణు దర్శనం చెయ్యండి. అదే రామాలయం అయితే అక్కడ హనుమంతుడు పెడతారు కనుక హనుమంతునికి నమస్కరించి అప్పుడు లోపలికి వెళ్ళి నమస్కారం చెయ్యండి. ఈ మధ్యన కొన్ని భ్రమల వల్ల చాలామంది ఇబ్బందులు పాలవుతున్నారు. వాటిని తప్పక మనం తెలుసుకోవాలి, తెలుసుకోకపోతే ఉపయోగం లేదనమాట. నందీశ్వరుడికి శివుడికి మధ్యలో పెడితే మహాపాపము అని కదా సహజంగా అందరూ చెప్పేస్తున్నారు మీకు. అది దేనికో తెలిసినా ఇంకా అక్కడి నుంచి ప్రతివాడు నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళడం మానేశాడు. ఈ మధ్యన ఒక అర్చకుడైతే అమ్మ బాబాయ్ నేను ఇంక దేవుడిని పూజించనండి, అభిషేకించనండి అన్నాడు. ఎందుకంటే ఎవరో చెప్పారండి నందికి శివుడికి మధ్యలో పెడితే బ్రహ్మహత్య మహాపాపం, సర్వనాశనం అయిపోతామని చెప్పారండి. నందీశ్వరుడికి శివుడికి మధ్యలో వెళ్లకుండా నేను అభిషేకం చేయలేకపోతున్నానండి అన్నాడు ఆయన. మీరు ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు నందీశ్వరుడు ఉన్నాడు మనగుళ్ళోనే రామలింగేశ్వర స్వామి వారి దగ్గర. ఇప్పుడు లోపలికి వెళ్ళాలనుకుందో అర్చకుడు, ఇటునుంచైనా అటునుంచైనా ఎప్పుడొకప్పుడు అటు ఇటు వెళ్ళాలంటే ఆ ఇద్దరికి మధ్యలో వెళ్ళాలి, లేదా ఆకాశంలో జమ్మని దూకాలి. దూకాలంటే ఆయనకి పాపం రెక్కలు లేవు, ఆయన ఏం వానరుడు కాదు కదా, అప్పుడు ఏమైపోతాడు ఆయన. అందుకే శాస్త్రం సరిగ్గా చదువుకోవాలని చెబుతున్నాను. పిడివాదన వేరు, తెలివితేటలతో చదవడం వేరు. అర్చన చేస్తున్నప్పుడు అర్చకుడు అప్పుడు నువ్వు నందీశ్వరుడికి శివుడికి మధ్యలో భక్తులు వెళ్ళకూడదు, అది చెప్పింది అక్కడ ధర్మం. ఆ అర్థం తెలియక కొంప ముంచేసుకుంటున్నాం. ఎదురుగుండా ఒక అర్చకుడు అభిషేకం చేస్తున్నాడు శివలింగం మీద, ఓ అత్యద్భుతమైన మంత్రాలతో సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః అంటూ ఆయన అభిషేకం చేస్తున్నప్పుడు ఆ సమయంలో మనం తొందరపడిపోయి లోపలికి దూరడం, ఇటు నుంచి అటు తిరగడం చేయకూడదు. నందికి శివుడికి మధ్యలో అర్చనలు జరుగుతున్నప్పుడు మాత్రం భక్తులు, సాధారణ పౌరులు వెళ్ళరాదు. అర్చకుడికి ఎప్పుడు మినహాయింపు ఉన్నది గుర్తుపెట్టుకోండి. అర్చకుడు అవసరమైతే శివలింగం పానవట్టం మీద ఎక్కి కూడా శుభ్రం చేయొచ్చని చెప్పారు. చూడండి మీరు మంత్రశాస్త్రంలో, నేను చూపిస్తాను దాన్ని, వామకేశ్వర తంత్రంలో శివుడే చెప్పాడు. ఇప్పుడు